మూడోసారి దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ ఎల్లుండి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఢిల్లీలోని కర్తవ్య పథ్లో ఈ కార్యక్రమం జరగనుంది. ఇవాళ బీజేపీ ఎంపీలు తమ నేతగా మోడీని ఎన్నుకోనున్నారు. మరోవైపు మంత్రివర్గ కూర్పుపై చర్చలు జరుగుతున్నాయి. ప్రధానిగా నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. నెహ్రూ తర్వాత వరుసగా మూడోసారి ప్రధాని అవుతున్న నేత మోడీనే. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి దక్షిణాసియా దేశాలకు చెందిన అగ్రనేతలు తరలిరానున్నారు. ఇప్పటికే బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా, శ్రీలంక అధ్యక్షుడు రణిల్ విక్రమసింఘే హాజరయ్యే విషయం ఖరారైంది. నేపాల్ ప్రధాని పుష్పకమల్ దహాల్ ప్రచండ, భూటాన్ షెరింగ్ టెబ్గో, మారిషస్ ప్రధాని ప్రవింద్ జగ్నాథ్లకు కూడా ఆహ్వానించారు. మాల్దీవ్స్ ప్రెసిడెంట్ మొయిజాన్ కూడా ఆహ్వానించింది భారత్. ఢిల్లీలో పర్యటిస్తున్నారు టీడీపీ అధినేత Chandrababu. ఎన్డీఏ సమావేశానికి హాజరు కానున్నారు. సంకీర్ణ ప్రభుత్వంలో కీలక భాగస్వామి అవుతున్న తరుణంలో కేంద్ర మంత్రి పదవులను కోరే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ నెల 9న మూడోసారి పీఎంగా మోడీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయనతో పాటు ఎన్డీయే భాగస్వామ్య పార్టీ కూడా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా నివాసంలో కీలక భేటీ జరిగింది. ప్రధాని మోడీ, అమిత్ షా, తరుణ్ చుగ్, ప్రహ్లాద్ జోషి సహా మరికొందరు బీజేపీ నేతలు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఆర్ఎస్ఎస్ నేతలు కూడా ఇందులో పాల్గొన్నారు. కేబినెట్ కూర్పు, తాజా పరిణామాలపై చర్చించారు నేతలు. ఎన్డీయే భాగస్వామ్య పక్ష పార్టీల నుంచి డిమాండ్లు రావడంతో ఎవరికెన్ని మంత్రి పదవులు ఇవ్వాలన్న అంశంపై డిస్కస్ చేశారు. మరోవైపు స్వతంత్రులు, చిన్న పార్టీలతోనూ బీజేపీ అగ్రనేతలు సంప్రదింపులు జరుపుతున్నారు. ఇప్పటికే ఒకరిద్దరు ఇండిపెండెంట్లతో బీజేపీ టచ్లోకి వెళ్లినట్టు తెలుస్తోంది.